జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్.
జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. ఈరోజు మన మోపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. 42 అయిపోయి 43లోకి అడుగుపెట్టిన సందర్భంగా మన ప్రియతమ నాయకులు, మన అన్న నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదం మీద తెలుగువారి ఆత్మగౌరవాన్ని నలుదిశలా చాటి చెప్పే విధంగా తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఎప్పుడైతే మన ఢిల్లీ నడివీధుల్లో కాంగ్రెస్ పార్టీ తాకట్టు పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు నిరుపేదల గురించి ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన లోకల్ నాయకుడైనటువంటి శ్రీ నాగేశ్వరరావు గారు, ప్రతి ఒక్కరూ దీన్ని ముందుకు తీసుకుపోతూ ఎంతో కొంత ఎవరు చేతైన వరకు వాళ్ళు కృషి చేస్తున్నాము. ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.